ఈ యాదగిరిగుట్టకు bodrai లేని పరిస్థితి కూడా కనిపిస్తున్నది. దీన్ని ఎట్లా చూస్తారు అసలు ఈ సమస్య ఎప్పుడైనా?
అయితే చాలామంది మా
అసలు ఆ bodrai ఏర్పాటు చేయడానికి కూడా శంకర్ గారు చాలా కృషి చేసిన సందర్భాలు ఉన్నట్టున్నాయి.
అవును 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 చాలామంది అన్నా ఏమన్నా మన ఆడపిల్లలకు చాలా సమస్యలు, మన గుట్టలో చూడు ఎక్కడ లేని సమస్యలు, ఏమ పెద్ద సమస్య ఆడపిల్లలు. అది ఇంట్లో ఆడపిల్లకు సమస్య ఉంటుంది, పెళ్ళిళ్ళు చేసినా మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఉండడము, ఇప్పుడు కాదు చాలా ఏళ్ళ నుంచి. అయితే మన దగ్గర ఇక్కడ ఏం జరుగుతుందంటే యాదగిరిపల్లి,
ఈ విషయాన్ని ఈ విషయాన్ని శంకర్ గారు కూడా అనేక సందర్భాలు చెప్పారట. అసలు ఈ bodrai లేకపోవడం అనేది
అవును చెప్పారు కాదు చెప్పారు కాదు దాన్ని పూనుకొని ఇంకొక మూడు నెలలు అయితే అయిపోతుండే. అయితే ఆడవారికి సమస్య మెయిన్గా ఏర్పడుతుంది. మనం bodrai లేని ఊరి పేరు చెప్పుకుంటున్నాం.
అవును
యాదగిరిపల్లి కానీ గుల్లపల్లి కానీ పోగానే ఎక్కడన్నా హైదరాబాద్లో ఎవరికైనా ఏమన్నా చెప్పాలనుకో ఏ ఊరు నీది అంటే ఫస్ట్ యాదగిరిగుట్ట అని చెప్తాం, గుల్లపల్లి నాది యాదగిరిపల్లి నాది అని చెప్పాం.
అవును చెప్పండి.
సాయిదాపురం వాళ్ళు వీళ్ళ ఎవరైనా యాదగిరిగుట్ట, మనం ఉన్న యాదగిరిగుట్టలో కూడా ఎక్కడ మీద అంటే యాదగిరిగుట్ట అని చెప్తాం. యాదగిరిగుట్టకు bodrai లేదు, అది మన వాళ్ళకు తెలుసు, అయినా కానీ దాని గురించి ఎప్పుడు ఆలోచించాం. ఈ bodrai లేని ఊరి పేరు చెప్పుకుంటున్నాం మనం. యాదగిరిగుట్ట నీది ఏ ఊరు అంటే యాదగిరిగుట్ట, నేను యాదగిరిపల్లి గుల్లపల్లి గుల్లపల్లి అని చెప్పుకోము. ఏ ఊరు అంటే యాదగిరిగుట్ట. అంటే మన సంబంధాలలో పోయినప్పుడు కానీ, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు అంటే యాదగిరి నుంచి వచ్చినారు అంటే సంబంధం కుదిర్చుకున్నప్పుడు కానీ మన సంబంధాలు ఏర్పడి యాదగిరిగుట్ట అని చెప్పుకుంటాం.
అవును,
కాకపోతే ఇక్కడ ఏంటంటే bodrai లేని ఊరు పేరు చెప్పుకుంటున్నాం. ఈ సమస్య వచ్చి అది ఏం చేద్దామంటే bodrai పెడదామంటే ఎట్లా bodrai పెడదాం, మనకు రెవెన్యూ ఏడికెళ్ళి వస్తుంది.
దానివల్ల సమస్యలు సమస్యలు ఏర్పడుతున్నాయి అంటారు.
గుల్లపల్లి యాదగిరిపల్లి రెండు బార్డర్, నరసింహస్వామి యాదగిరిపల్లిలో ఉండు, ఊరేమో గుల్లపల్లిలో ఉంది.
అవును అవును
ఈ రకంగా ఉన్నప్పుడు యాదగిరిగుట్ట అని పిలు యాదగిరిగుట్ట అని పిలుస్తున్నాం కానీ యాదగిరిగుట్ట రెవెన్యూ లేదు.
పిలుస్తున్నాం లేదు
అంటే ఈ సమస్యను ఏం చేసిండు మా ఫాదర్ గారు అప్పుడు గ్రామ పంచాయతీలో తీర్మానం చేయించుకోగలిగిండు. అయ్యా ఇట్లా మన ఆ తీసుకెళ్ళి పేపర్లు ఆ తీర్మానంలో ఒప్పించుకోగలిగిండు.
అంటే గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకెళ్ళారు ఈ విషయాన్ని.
అప్పుడు అది ఉంది. ఆ ఏంది తీర్మానం నేను మళ్ళీ మీకు కాపీ చూపిస్తాను.
ఆ కాపీ ఉంది.
ఏంది యాదగిరిగుట్టకు కొంత గ్రా రెవెన్యూ ఏర్పాటు చేసి మరి మరి ఎట్లా శంకర్ గారు అంటే వెంటనే ఇక్కడ స్థలం కూడా బండిరాములు గారు
అవును, వారి వారిని సంప్రదించి స్థలము స్థలం ఇవ్వడానికి ఒప్పించినట్టున్నారు.
వాళ్ళది సంప్రదిస్తే నేను స్థలం ఇస్తా ఒప్పించిండు, స్థలం తీసుకున్నాడు. తీసుకొని ఆ స్థలంలో మనం bodrai పెట్టాలి అని చెప్పి గుట్ట మీద చైర్మన్ గారు నరసింహమూర్తి గారు ధర్మకర్త గారిని సంప్రదించి మళ్ళీ మన స్థానిక వైద్యులు డాక్టర్ గిరిధర్ గారు వాళ్ళ ఫాదరు మరి మా నాన్నగారు కలిసి మరుకుక ఆశ్రమం దగ్గర పండితులు ఉంటారు కదా, అక్కడ వాళ్ళ సలహా తీసుకోవడానికి పోయి అక్కడ సలహాలు తీసుకొని వారు కూడా ఒక ముహూర్తం కూడా పెట్టారు.
నరసింహమూర్తి గారు వంశపారంపర్య ధర్మకర్తలు. అవును. మరకు కాసు
ఏంది వచ్చే మూడు నెలల్లో శ్రావణంలో ఈ bodrai పెట్టుకుందామని.
ఏది ఈ యాదగిరిగుట్ట వరకు.
యాదగిరిగుట్ట మందం మనం యాదగిరిగుట్ట bodrai లేని ఊరు పేరు చెప్పుకుంటున్నాం, మనం యాదగిరిగుట్ట bodrai పెడదామని దాన్ని పూనుకొని ముందుకు తీసుకెళ్ళి గ్రామ పంచాయతీలో తీర్మానం కూడా చేయించి ఆ కాపీ నాతాను ఉంది. ఆ మరకు కాసంలో పంతులతో నా ముహూర్తాలు పెట్టి మన పంతులు నరసింహమూర్తి గారు కూడా, నరసింహమూర్తి గారు, డాక్టర్ గిరిధర్ గారు, డాక్టర్ నరసింహాచారి గారు, మా నాన్నగారు, ఆ జరిగింది.
ఈ ప్రయత్నం అంతా జరిగింది.
అదే ముహూర్తం కూడా శ్రావణంలో వచ్చింది. దురదృష్టవశాత్తు దేవుడు మా ఫాదర్ని సరే గుండెపోటు వచ్చి పోయారు.
అవును,
కానీ ఒక మూడు నెలలు బతుకుంటే bodrai కూడా పెట్టేవాడు. అంత ఆ క్రమం అంతా జరిగింది. ఇది చాలా మందికి తెలియదు. ఈ రకంగా గ్రామం కోసం పాటుపడింది.
నిజానికి ఇది చాలా అంటే చిన్న సమస్య అనిపిస్తుంది కానీ ఇదే పెద్ద సమస్య అసలు, చాలా పెద్ద సమస్య ఇది.
పెద్దది కదా. ఇప్పటికి మనం యాదగిరిగుట్ట అని చెప్పుకుంటున్నాం, చాలా పెద్ద సమస్య.
అంటే ఈ దీని యొక్క ప్రాధాన్యతను mitta shankar గారు గుర్తించారు.
గుర్తించండు,
bodrai అనే సమస్య అనేది చాలా పెద్దదని గుర్తించి ఆయన ఆ విధంగా ప్రయత్నం చేసిండు. మనం చాలా మంది ఏంటంటే మనకున్న బిజీ లైఫ్లో పడిపోయి అసలు ఈ సమస్య తీవ్రత ఏందనేది మనం గుర్తించలేకపోతున్నాం.
గుర్తించిన విధ అవును.
Like and subscribe. Like and subscribe.